Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. రైట్, ఈ వీడియోలో విద్యారంగంపై కమిటీలు, కమిషన్లు, వాటి యొక్క ప్రాముఖ్యత. సో HOSTEL WARDEN అభ్యర్థులకు కావచ్చు, డిఎస్సి రాసేటటువంటి అభ్యర్థులకు చాలా చాలా ఉపయోగకరమైనటువంటి వీడియో. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ అందరి కోసం తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా రండి, ఎందుకంటే ఒక కమిటీకి సంబంధించినటువంటి అంశాలు కానీ, ఒక కమిషన్కి సంబంధించినటువంటి అంశాలు కానీ, సో ఎక్స్ట్రా పాయింట్స్ చెప్పినప్పుడు సో అవి మీరు మిస్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక మొదటి చూసినట్లయితే మెకాలే ప్రతిపాదనలు అండి. So year very very important, 1835 అని గుర్తుపెట్టుకోవాలా ప్రతి దానికి కూడా. ఎందుకంటే ఇక్కడ కమిషన్లు, కమిటీలు ఇచ్చి ఇటువైపున సంవత్సరాలు ఇచ్చి ఆ యొక్క సంవత్సరాలతో కమిషన్ల యొక్క సంవత్సరం మ్యాచింగ్ చేయండి అని చెప్పేసి అడిగేటటువంటి అవకాశం కూడా ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా సంవత్సరాలు అనేవి మేము పక్కా గుర్తుపెట్టుకోవాలా. సో ఇక్కడ మనకు ఈ యొక్క మెకాలే విద్యా విధానం మనకు 1835కు సంబంధించి ముఖ్యమైనటువంటిది ఏంటంటే, ప్రాముఖ్యత ఏంటంటే అధోముఖ వడబోత సిద్ధాంతం ప్రతిపాదన. ఏంటి సార్ ఇది అధోముఖ వడబోత అంటే ఏంది అని అంటే, అందరికీ విద్య బోధించేటటువంటి పని లేదు, ఉన్నత వర్గం వారికి బోధిస్తే గనక దాని కింద వారిని అనుకరిస్తూ కింది స్థాయి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆంగ్ల విద్య నేర్చుకుంటారు. దీనినే అధోముఖ వడబోత సిద్ధాంతం అని అంటారు. ఇంగ్లీష్లో డౌన్వార్డ్ ఫిల్టరేషన్ థియరీ అనమాట. సో మనకు ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే భారతదేశంలో ఆంగ్ల విద్యా విధానానికి పితామహునిగా లార్డ్ మెకాలే అని మనం పేర్కొనడం అయితే జరుగుతుందన్నమాట. రైట్. సో ఈ కమిటీ, ఈ యొక్క కమిటీకి సంబంధించి సో ముఖ్యమైనటువంటి పాయింట్స్ ఇవన్నమాట. సో బాగా గుర్తుపెట్టుకోవాలా. నెక్స్ట్ చూసినట్లయితే వుడ్స్ డిస్పాచ్. వుడ్స్ డిస్పాచ్ మనకు చూసినట్లయితే చార్లెస్ వుడ్ అనేటటువంటి ఈఐసీల బోర్డుల అధ్యక్షుడి ఆధ్వర్యంలో ఈ కమిటీ అనేది ఏర్పడిందనమాట. సో దీని యొక్క ప్రాముఖ్యత చూసుకున్నట్లయితే భారతదేశ విద్యా విధానం నిర్మాణం గురించి మరి ఈ యొక్క కమిటీ ఏర్పడడం జరిగింది. ఇక వుడ్స్ డిస్పాచ్ ఒక మాగ్నా కార్టా హెచ్ఆర్ జెమ్స్ వర్ణించాడనమాట. ఒక దానికి సంబంధించి ఒక నోట్ పాయింట్ రాసుకోండి. రైట్, వుడ్స్ డిస్పాచ్ ఒక మ్యాగ్నా కార్టా అని అన్నది ఎవరు అని చెప్పేసి బిట్ కావచ్చు, హెచ్ఆర్ జెమ్స్ వర్ణించాడనమాట. ఇక దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైన పాయింట్ చెప్పాలంటే గనక భారతీయులు ఏ విద్యను కోరుకుంటున్నారో అలాంటి విద్యనే చార్లెస్ వుడ్ అందించారు. కాబట్టి దీనినే హక్కుల పత్రం లేదా మ్యాగ్నా కార్టా అని చెప్పేసి అంటారు. వుడ్స్ నివేదికను ఏమంటారండి? మ్యాగ్నా కార్టా లేదంటే హక్కుల పత్రం అని చెప్పేసి పిలవడం అయితే జరుగుతుంది అనమాట. Most very very important. Next చూసినట్లయితే మనకు హంటర్ కమిషన్. హంటర్ కమిషన్ వచ్చేసి ఎప్పుడండి? 1882. అయితే ఈ యొక్క నెక్స్ట్ పాయింట్ ఏంటంటే వుడ్స్ నివేదిక వచ్చినప్పుడు మనకు ఎవరు వైస్రాయిగా ఉన్నారు కామెంట్ చేయండి, అది కూడా బిట్ అవుతుంది ఖచ్చితంగా. అలాంటి బిట్స్ ఎక్కువగా అడుగుతారు. సో ఈ యొక్క వుడ్స్ నివేదిక వచ్చినప్పుడు వైస్రాయ్ ఎవరు. నెక్స్ట్ మనం హంటర్ కమిషన్ గురించి చూద్దాం. 1882 సంవత్సరం అండి. సో ప్రాముఖ్యత చూసినట్లయితే ప్రాథమిక విద్యలో మౌలిక మార్పులపై వచ్చినటువంటి కమిషన్ ఇది, హంటర్ కమిషన్. సో ఎవరు? విలియం హంటర్ అధ్యక్షతన సో ఏర్పడినటువంటి కమిషన్ ఇది. సో ఈ సమయంలో బ్రిటిష్ వైస్రాయ్ వచ్చేసి Lord Ripon. Lord Ripon very very important. దీనిని తొలి భారతీయ విద్యా కమిషన్ అని పిలుస్తారనమాట. సో దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైన రెండు పాయింట్లు అనమాట అవి, రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనము భారతీయ విశ్వవిద్యాలయ కమిషన్ 1902. సో ఈ యొక్క కమిషన్ కి సంబంధించి దీనిని భారతీయ విశ్వవిద్యాలయాల కమిషన్ అని చెప్పేసి అంటాం. సో ఈ యొక్క సమయంలో మనకు వైస్రాయ్ లార్డ్ కర్జన్ అండి. సో ప్రాముఖ్యత చూసినట్లయితే విజ్ఞాన సముపార్జనకై కాకుండా వ్యక్తిశీల నిర్మాణానికి దోహదపడే విద్యా విధానానికి వచ్చినటువంటి కమిషన్ అన్నమాట ఇది. ఓకే, సో ఈ యొక్క కమిషన్ మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి పాయింట్ చెప్పాలంటే మనకు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే విశ్వవిద్యాలయాల కమిషన్ అనేది మనకు 1902 సంవత్సరం అని గుర్తుపెట్టుకోవాలి. అదే విశ్వవిద్యాలయాల చట్టం అంటే గనక 1904 అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి ఇది నోట్ చేసుకోండి, రైట్. నెక్స్ట్ చూసినట్లయితే మనకు గోఖలే తీర్మానం 1911. సో 1911 సంవత్సరంలో వచ్చినటువంటి గోఖలే తీర్మానం ప్రాముఖ్యత 6 నుంచి 11 సంవత్సరాల పిల్లలకు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య, వెరీ వెరీ ఇంపార్టెంట్. దీనిపైన ఖచ్చితంగా బిట్ వస్తుంది. అయితే ఈ యొక్క గోఖలే మనకు తీర్మానం చూసినట్లయితే ఫస్ట్ ఇతడు సుదీర్ఘకాలం ఐఎల్సిలో అంటే ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో సభ్యుడిగా ఉన్నాడు. ఇతడు స్వతంత్ర సమరయోధుడు, మితవాది, మీకు అందరికీ తెలుసు. మహాత్మా గాంధీ, మహమ్మద్ ఆలే జిన్నాలకి గురువు ఈయన. సో రాజకీయ గురువు అనమాట ఇతను మహాత్మా గాంధీకి. ఇతడు జిఐపిఈ స్థాపించాడు అనమాట. సో జిఐపిఈ అంటే ఏంటంటే Gokhale Institute of Polity and Economics స్థాపించాడు. ఇతడు సర్వెంట్స్ ఆఫ్ ఇండియాను కూడా స్థాపించాడు. సో 1910 మార్చి 12న మరి మొదటి ప్రైవేటు బిల్లును ప్రవేశపెట్టాడు. అయితే ఇది తిరస్కరించబడింది అనమాట. అయితే ఈ యొక్క 1911 మార్చి 16వ తేదీన రెండవసారి ప్రైవేటు బిల్లు పెట్టాడు. ఇది చర్చకు వచ్చిందనమాట. So most very very important, Gokhale తీర్మానం is equal to ప్రాథమిక విద్య అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ చూసినట్లయితే మనకు సాడ్లర్ కమిషన్ అండి. సో సాడ్లర్ కమిషన్ గురించి చూసినట్లయితే మనకి ఇక్కడ మనకు ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే కలకత్తా యూనివర్సిటీ ఇతర విద్యా సమస్యల మీద వచ్చినటువంటి మరి కమిషన్ అనమాట ఇది. సాడ్లర్ కమిషన్ 1917 సంవత్సరం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ముఖ్యమైనటువంటిది ఏంటంటే ఇక్కడ మనకు కలకత్తా యూనివర్సిటీ యొక్క పని భారాన్ని తగ్గించాలి, అలాగే కొన్ని సిఫార్సులు చేసిందనమాట ఇది. సో లీడ్స్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అయినటువంటి మైకేల్ సాడ్లర్ అధ్యక్షతన ఈ కమిషన్ అనేది ఏర్పడడం అయితే జరిగిందనమాట. మీకు షార్ట్ కట్ మెథడ్ లో చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. సో ఇంపార్టెంట్ అయినటువంటి పాయింట్స్ అనమాట. సో ఇలా ఒకటి సింగిల్ లైన్ లో చదువుకొని పోతే వేరే అంశాలు అడిగినప్పుడు మీకు ఇబ్బంది అవుతుంది కాబట్టి చెప్తున్నాను అనమాట. సో సాడ్లర్ కమిషన్ లో మరి భారతీయ సభ్యులు కూడా ఉన్నారు. వాళ్ళిద్దరి పేరు ఏమిటంటే జియావుద్దీన్ ఒకరు, ఆశుతోష్ ముఖర్జీ ఇంకొక అతను, ఇద్దరు కూడా సభ్యులుగా ఉండడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ చూసినట్లయితే హార్టాగ్ కమిటీ 1929, ప్రాథమిక విద్య వ్యాప్తిలో వృధా స్తబ్దతను అరికట్టడం. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ వృధా స్తబ్దత ఏ కమిటీలో ఉన్నవి అని చెప్పేసి అడుగుతారు, హార్టాగ్ కమిటీ. సో ఇక్కడ చూసినట్లయితే వృధా మరియు స్తబ్దత అండర్లైన్ చేసుకోండి. వృధా అనగా ఏమిటి అంటే డ్రాప్ అవుట్ అండి. సో చదువును మధ్యలో ఆపివేయడంని వృధా అని అంటారు. స్తబ్దత అంటే చదివిన తరగతిని మళ్ళీ మళ్ళీ చదవడం అనమాట. సో ఫెయిల్ కావడం. సో ముఖ్యంగా చూసుకుంటే విద్యార్థి అదే తరగతిలో ఉండడం, సో దాన్ని స్తబ్దత అని అంటాం అనమాట. సో ముఖ్యంగా హార్టాగ్ కమిటీ మరి ఇన్ని సూచనలు చేసినప్పటికీ కూడా మనకు ముఖ్యంగా కాగితాలకే పరిమితమయ్యింది అని చెప్పవచ్చు. సో దీని కారణంగా మనకు భారత్లో ఏర్పడిన మనకు ఈ యొక్క కమిషన్ ఏంటంటే మనకు హార్టాగ్ కమిటీ అంటే ఏం లేదు, వృధా ప్లస్ స్తబ్దత. సో వాణిజ్య ప్లస్ సాంకేతిక కోర్సులు మరి ఏర్పాటు చేయాలని చెప్పేసి సిఫార్సు చేసింది. కాగితాలకే పరిమితమైనటువంటి కమిటీ ఏంటంటే హార్టాగ్ కమిటీ అని గుర్తుపెట్టుకోవాలా. నెక్స్ట్ వచ్చేసి మనకు నెక్స్ట్ ఏంటి, వార్తా విద్య, రైట్. వార్తా విద్య గురించి ఏముందండి, రైట్. ఇక్కడ చూసినట్లయితే మరి గాంధీజీ ఆలోచనలకు అనుగుణంగా ప్రాథమిక విద్యా రూపకల్పన 1937 వార్తా విద్య ప్రణాళిక అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ చూసినట్లయితే అబార్డ్వుడ్ నివేదిక 1937, సాధారణ విద్యతో వృత్తి విద్యను మిళితం చేయడం అనమాట. సో వీడియో లెంతీగా అవుతుండొచ్చు బహుశా, కానీ ముఖ్యమైన పాయింట్స్ అండి. సో పైన పైన చెప్పడం నాకు రాదు, చెప్తే మంచిగా చెప్పాలా లేకపోతే లేదు, అదే నా పాలసీ. సో కాబట్టి మీకు ఏంటంటే ఎక్కడ మార్కులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కడైనా కానీ సో కొన్ని మోర్ పాయింట్స్ తెలుసుకుంటే బెటర్, రైట్. ఇక చూసినట్లయితే నెక్స్ట్ మనకు సార్జెంట్ నివేదిక, ఇక చూసినట్లయితే 1944 అండి. సో దీనికి సంబంధించి మా ప్రాముఖ్యత ఏంటంటే దీనిని యుద్ధ అనంతర ప్రణాళికగా వ్యవహరిస్తారనమాట. సో 1944 అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. సార్జెంట్ అధ్యక్షతన ఒక 22 మంది సభ్యులతో 12 అధ్యాయాలతో ఏర్పడింది అనమాట ఇది. సో దీనికి మారు పేర్లు అనేకం ఉన్నాయి. తొలి భారతీయ విద్యా ప్రణాళిక అంటారు, తర్వాత సమగ్ర విద్యా ప్రణాళిక అని అంటారు, యుద్ధ అనంతర ప్రణాళిక ఇక్కడ ఆల్రెడీ ఇచ్చేసాడు. సో దీనికి 3 పేర్లు ఉండడం జరిగింది. విద్యా నమూనా చూసినట్లయితే దీనికి 3+5+6+3 విద్యా నమూనా సూచించడం జరిగింది. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే పూర్వ ప్రాథమిక విద్యను సూచించిన మొట్టమొదటి కమిటీ ఇదే అనమాట. సో NEP 2020 కూడా ప్రజెంట్ లేటెస్ట్ గా సూచించడం అయితే జరిగింది అనమాట. అంటే పూర్వ ప్రాథమిక విద్య సో సూచించినటువంటి మొట్టమొదటి కమిషన్ ఇదనమాట. ఇక ఈ కమిటీ గురించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే మరి ఇంకా చెప్పాలంటే కనుక క్యాబ్ ఆధ్వర్యంలో సార్జెంట్ ప్రణాళిక, సర్వేపల్లి యూనివర్సిటీ కమిషన్, జనార్దన్ రెడ్డి POA ఏర్పడ్డాయి అనమాట. అంటే క్యాబ్ ఆధ్వర్యంలో ఏర్పడిన మొదటి ప్రణాళికగా దీన్ని చెప్తామన్నమాట, సార్జెంట్ నివేదిక అని గుర్తుపెట్టుకోండి. రైట్. నెక్స్ట్ చూసినట్లయితే రాధాకృష్ణన్ కమిషన్ 1948. సో విశ్వవిద్యాలయాల విద్యను మెరుగుపరచుటకు ఏర్పడినటువంటి commission. Right. Next BC care committee 1948 నుంచి 50 వరకు ప్రాథమిక విద్య నిర్వహణలో రాష్ట్ర స్థానిక ప్రభుత్వాల మధ్య సంబంధాలపై వచ్చినటువంటి కమిషన్ అన్నమాట. నెక్స్ట్ చూసినట్లయితే మనకు Mudaliar commission. So Mudaliar commission very very important. 1950 to 53 secondary విద్యలో మరి సెకండరీ విద్యలో సంస్కరణలపై వచ్చినటువంటి కమిషన్ అన్నమాట. సో మోస్ట్ ఇంపార్టెంట్, వీటిపైన ఖచ్చితంగా బిట్టుంటుంది. సో లక్ష్మణ స్వామి మొదలియార్ తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటి మరి ఈయన ఓ వైద్యుడు, మరి విద్యావేత్త. ఇతను మద్రాసు యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ గా మరి 9 సార్లు అంటే 27 ఇయర్స్ వరుసగా నియమితుడయ్యాడనమాట. సో పద్మ భూషణ్, పద్మ విభూషణ్ అవార్డుల చేత గౌరవింపబడ్డాడు. సో ఇండియాలో డిగ్రీ కోర్సులలో ఫార్మసీ విద్యను ప్రవేశపెట్టింది ఇతడే. సో విద్యా నమూనా ఏమి సూచించాడని చూస్తే గనక 5+3+4+3 అండి. 5+3+4+3 విద్యా నమూనాను సూచించాడు. సో ఇక ముఖ్యమైనటువంటి పాయింట్స్ కూడా ఉన్నాయి. సో మేబీ చాలా మరి లెంతీగా అవుతుండొచ్చు, ఇవి కొన్ని పాయింట్స్ అన్నమాట. నెక్స్ట్ చూసినట్లయితే Kothari commission 1964 and 66 very very important. అన్ని స్థాయిలలోని మరి విద్యా విధాన పరిశీలనకు ఏర్పడినటువంటి మరి కమిషన్ గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. సో మోస్ట్ ఇంపార్టెంట్ అండి ఇది కూడా. సో మనకు 100% బిట్టు అడిగేటటువంటి ఆస్కారం ఉన్నటువంటి కమిషన్ అని చెప్పవచ్చు. సో దీని గురించి చెప్పాలంటే గనక సో మనకు 10+2+3 విద్యా నమూనా, సో అట్లాంటిది, తర్వాత ఇంకా కొన్ని మోస్ట్ చాలా ఉన్నాయండి. సో అవన్నీ కూడా సపరేట్ వీడియోలో చెప్తాను ఖచ్చితంగా. నెక్స్ట్ చూసినట్లయితే జాతీయ విద్యా విధానం 1968 కొఠారి కమిషన్ సూచనల ఆధారంగా రూపొందించినది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు స్వర్ణ సింగ్ కమిటీ 1976 విద్య మరియు వ్యవసాయాలను ఉమ్మడి జాబితాలో చేర్చాలనేటటువంటి సూచన అయితే చేశారనమాట. సో తర్వాత ఈశ్వరీబాయి పటేల్ కమిటీ 1977 జాతీయ విద్యా విధానం 1968 అమలు తీరుతెన్నులను మరి పరిశీలించడానికి వచ్చినటువంటి కమిటీ ఇది. మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ 1977 వృత్తి విద్యా సమీక్షకు వచ్చినటువంటి సో కమిటీ అనమాట ఇది. నెక్స్ట్ చూసినట్లయితే చట్టోపాధ్యాయ కమిషన్, సో పేరులోనే ఉంది, 1985 ఉపాధ్యాయుల ఉద్యోగ భద్రత గురించి వచ్చినటువంటి కమిషన్ అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే మనకు భారత జాతీయ విద్యా విధానం 1986. సో విద్యా సవాళ్లు విధాన దృక్పథం అనే పేరుతో రూపొందించారు. రామ్మూర్తి కమిటీ 1990. సో 1986 జాతీయ విద్యా విధానం అమలు తీరు పరిశీలనగా వచ్చినటువంటి కమిటీ అనమాట ఇది. So Janardhan Reddy committee 1992. So ఇది కూడా అంతే అండి, సేమ్ ప్రాముఖ్యత. సో POA 1992 అంటాం. సో ఆ సంవత్సరం అనమాట. విద్యా విధాన అమలుకు కార్యాచరణ పథకం అనమాట. యశ్పాల్ కమిటీ వచ్చేసి 1993 పాఠ్య పుస్తకాల బరువుపై వచ్చినటువంటి కమిటీ అనమాట. ఇక లాస్ట్ చూసుకున్నట్లయితే మనకు YS Chaturvedi committee 1993 Yashpal committee సిఫార్సుల పరిశీలనకై వచ్చినటువంటి కమిటీ అనమాట. సో వీటన్నిటి గురించి సో చాలా వివరంగా ఇంకా ఏమైనా పాయింట్స్ ఉంటే నెక్స్ట్ వీడియోలో చూద్దాం ఖచ్చితంగా. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా మరి షేర్ చేయండి. Thank you very much.